నమస్కారం అన్నగారు.
నమస్కారం అండి.
అన్నగారు, ఇప్పుడు టాపిక్ ఏం నడుస్తుందంటే ఎమ్మెల్సీ ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. ఇరవై ఏడు తారీఖు ఆల్రెడీ లోక్సభ ఎన్నికలు ముగిశాయి. లోక్సభ ఎన్నికలు ముగిసిన వెంటనే ఎమ్మెల్సీ ఎన్నికలు ప్రచారం బాగా కొనసాగుతుంది. ఇందులో భాగంగా ఇండిపెండెంట్ అభ్యర్థి ఒక ఇద్దరు ముగ్గురు పోటీ చేస్తున్నారు. కాంగ్రెస్ తరఫున తీన్మార్ మల్లన్న, బీజేపీ తరఫున ప్రేమేందర్ రెడ్డి, బీఆర్ఎస్ తరఫున రాకేష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. దీనిలో ఇద్దరు వచ్చేసి ఇద్దరు నేటివ్ Warangal, ఒకరేమో ఆలేరు, ఇంకొకరిది అదరు ఒక వేరే డిస్టిక్. సో దీనిలో చూసుకుంటే మొన్న ప్రచారంలో భాగంగా తీన్మార్ మల్లన్న పంపిస్తున్నాను, అసెంబ్లీకి పంపిస్తారా లేదంటే శ్మశానానికి పంపిస్తారని ఒక వ్యాఖ్యలు చేశారు. తీవ్ర దుమారం రేపుతున్నాయి. నిరుద్యోగులు మరి దీన్ని ఏ విధంగా చూడాలి, ఉద్యోగులు ఏ విధంగా చూడాలి?
ముందుగా మనం మాట్లాడుకుంటే ఇది గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం, అంటే పట్టభద్రుల నియోజకవర్గం.
ఓకే.
అంటే మనకు విద్యా, మన భారతదేశ విద్యా విధానంలో గ్రాడ్యుయేషన్ అనేది చేస్తే సంపూర్ణ విద్యగా భావించబడుతుంది సార్. పీజీ, పిహెచ్డి ఇవన్నీ ఉన్నప్పుడు కూడా గ్రాడ్యుయేట్ అంటే ఒక సంపూర్ణ విద్య, ten plus two plus three. So అలాంటి విద్యా నియోజకవర్గం నుంచి ఆయన పోటీ చేస్తున్నారు. ఇది కేవలం విద్యార్థులకు సంబంధించిన, గ్రాడ్యుయేట్ సంబంధించిన నియోజకవర్గం. ముఖ్యంగా మనకు శాసన మండలి ఎందుకు ఏర్పడిందంటే అన్ని వర్గాల యొక్క ప్రజల నుంచి ప్రతినిధులు సభలో ఉండాలి, ప్రభుత్వాన్ని ఒక సరి అయిన మార్గదర్శనంలో పెట్టాలి, ప్రభుత్వం చేసే బిల్లుల పైన మీ ఈ మేధావులు అంటే విద్యార్థుల నుంచి వచ్చిన మేధావులు కావచ్చు, టీచర్స్ నుంచి వచ్చిన మేధావులు కావచ్చు, వీళ్ళందరూ కూడా వారి వారి ప్రయోజనాలను మొత్తంగా రాష్ట్ర ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వ్యవహరించాలన్నది దాని ఉద్దేశం. కానీ మరి ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ ఏదైతే మీరు అయితే శ్మశానానికా లేదంటే శాసనసభకా లేకుంటే శాసన మండలికా అనే ఏదైతే ఎమోషనల్ భావోద్వేగ బెదిరింపులు అంటారు, దీన్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా అంటారు. ఇలాంటి వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏమున్నది? ఇది మిగతా స్థానాల వల్ల, ఇది పార్లమెంటు స్థానమో శాసనసభ స్థానమో కాదు. ఇది గ్రాడ్యుయేట్స్ తమ విజ్ఞతతో ఓటు వేసే ఒక గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గము, పట్టభద్రుల నియోజకవర్గం. కాబట్టి ఇక్కడ పట్టభద్రులకు సంబంధించిన అంశాల ఆధారంగానే ఎన్నిక జరుగుతుందనేది మనకు అందరూ తెలిసిన విషయమే. అందులోనూ ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకు సార్వత్రిక ఎన్నికలు జరిగినాయి ఆ తెలంగాణలో పూర్తయినా కూడా ఆ సందర్భం కూడా మరి కేవలము రిజర్వేషన్లు, రాజ్యాంగము రద్దు ఇలాంటి విషయాల మీదనే మాట్లాడారు తప్ప ఎక్కడ కూడా ఉద్యోగాల నోటిఫికేషన్ గురించి ప్రతిపక్షాలు కానీ అధికార పక్షం కానీ ఎక్కడ కూడా స్పష్టమైన వైఖరిని స్పష్టం చేయలేదు.
మామూలుగా దేశం యొక్క ఎన్నికలు జరుగుతున్నప్పుడు సరే స్థానిక అంశాలు కూడా ప్రస్తావనకు వస్తాయి. కనీసం ఏదైతే విద్యార్థులు యువత వెన్నెముక అని దేశానికి చెప్తుంటారో అక్కడ ఎలాంటి ప్రస్తావన ఎవరు కూడా చేత చేపట్టలేదు. మరి సైమల్టేనియస్ అంటే దాని అవి అయిపోగానే వెంటనే ఇరవై ఏడో తారీఖు నాడు మనకు ఎమ్మెల్సీ నియోజకవర్గానికి ఎన్నికలు జరుగుతున్నాయి. కనీసం ఎక్కడైనా కూడా విద్యార్థుల యొక్క భవిష్యత్తు కార్యాచరణ ఏంటి, తెలంగాణ వచ్చిన పదేళ్ళు అయినప్పటికీ కూడా ఎవరు కూడా దాని మీద దృష్టి పెట్టలేదు. కాంగ్రెస్ పార్టీ ఉద్యోగ నియామకం చేస్తామని చెప్పి ఒక గంపగుత్త వాగ్దానం అది చేసింది. కొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ కూడా విడుదలైంది. అయితే భవిష్యత్తులో ఎలా కొనసాగాలి, విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఎలా కొనసాగాలి, వాళ్ళ నియామకాల ప్రక్రియ ఎలా చేపట్టాలి, వారికి కోచింగ్ ఎలా ఉండాలి, రిజర్వేషన్ల అంశం ఎలా ఉండాలి, స్థానికత ఎలా నిర్ధారించాలి, వాళ్ళకి శిక్షణ ఉద్యోగాలకు సంబంధించి ప్రవేశ శిక్షణ ఎలా ఉండాలి, హాస్టల్ సదుపాయం ఎలా ఉండాలి, స్కూళ్ళు పాఠశాలలు అంటే గ్రాడ్యుయేట్ సంబంధించి అంశం కానప్పటికి కూడా మరి విద్యకు సంబంధించిన అంశాల మీదనే ఆయన మాట్లాడితే బాగుండేది. అప్పుడు శాసన మనకి పార్లమెంటు సందర్భ ఎలక్షన్ సందర్భంగా ఎవరు మాట్లాడలేదు. కనీసం ఈ గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గ సందర్భంగా కూడా కనీసం ఈ విద్యార్థుల సమస్యలను లేవనెత్తకుండా ఏదో సాధారణంగా అంటే అమాయకులు లేకపోతే విద్య లేని వాళ్ళని ఏదో ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఓటును తమ వైపు తీసుకునే విధంగా ఏదో పంపితే నన్ను మండలికి పంపండి లేదంటే శ్మశానాన్ని పంపండి అనే వ్యాఖ్య అనేది సరి అయింది కాదు. అది ఒక గ్రాడ్యుయేట్గా అతను పోటీ చేస్తున్నాడు, తను కూడా గ్రాడ్యుయేట్ అయి ఉంటాడు. గ్రాడ్యుయేట్గా గ్రాడ్యుయేట్ అంశాలను ఆయన ప్రస్తావించాలి కానీ కేవలం దీన్ని బట్టి ఈ స్టేట్మెంట్ బట్టి చూస్తుందంటే తనకి అధికార కాంక్ష ఉన్నట్టుగా మనకు స్పష్టమవుతుంది.
రైట్ రైట్
అంటే అధికార కాంక్షనే ఉంది తప్ప ఇక్కడ విద్యార్థుల యొక్క భవిష్యత్తు గురించి, విద్యార్థుల ఉన్నతి గురించి ఆయన కాంక్ష లేదు. విద్యార్థులు బాగుపడాలి అనే అంశం అయితే మనకు కనపడినట్టు కనపడతలేదు స్టేట్మెంట్ ద్వారా.
సమస్య మీద సమస్య మీద పోరాడే అది లేదని.
కాబట్టి ఈ విష ఈ అంశం మీద ఇప్పటికైనా తన స్పష్టీకరణ చేయాలి. తన అధికారం కోసమే ఏ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాడా, లేకపోతే భవిష్యత్తులో మంత్రి కానీ లేదంటే ఏదైనా ఉన్నత పదవిని ఆశించి పోటీ చేస్తున్నారా, లేదంటే విద్యార్థుల పక్షాన పోరాటం చేయడానికి పోటీ చేస్తున్నారన్నది స్పష్టం చేయాలి. ముఖ్యంగా తను కాంగ్రెస్ పార్టీ వైపున పోటీ చేస్తున్నాడు కాబట్టి, కాంగ్రెస్ గత శాసనసభ ఎన్నికల్లో విద్యార్థులకు హామీ ఇచ్చింది కాబట్టి నియామకాలకు సంబంధించి కానీ ఏదైనా అంశం రిజర్వేషన్ల పెంపు కావచ్చు, ఎస్సీ ఎస్టీలకు కావచ్చు, ఇలాంటి సంబంధించిన అంశాలకు కానీ వాటి మీద ఇప్పటివరకు కాంగ్రెస్ వైపు పార్టీ అంటే ఎన్ని అధికారంలోకి వచ్చిన దరిమిల ఇటు పార్లమెంట్ ఎన్నికల సందర్భం కూడా ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఇప్పుడు ఈయన అదే కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నాడు కాబట్టి భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యాచరణ ఏంటి, ఏటా ఎన్ని వేల ఉద్యోగాలను పూర్తి చేస్తారు, ఎలా నైపుణ్యాలను వృద్ధి చేస్తారు, ఆ ప్రాంతంలో గ్రాడ్యుయేట్స్కి ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు ఎలా కల్పిస్తారు, అక్కడి నుంచి పోటీ చేసే ఆ పక్కన నుంచి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మరి ఎలాంటి అది శిక్షణ అంటే ప్రవేశ అది అంటే విద్యార్థులకు ఆసక్తి అంటే ఉద్యోగాల కోసం పోటీపడే వాళ్ళ కోసం ఏమైనా శిక్షణ కేంద్రాలు ఏర్పాటు చేస్తారా? ఇలాంటి విషయాల మీద అతను ఒక క్యూ న్యూస్కు అధినేతగా ఉన్నాడు, సామాజిక కార్యకర్తగా ఉన్నాడని చెప్పుకున్నాడు, ఇటీవల కాంగ్రెస్లో కూడా జాయిన్ అయ్యాడు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి వాటి మీద మాట్లాడకుండా అందులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాబట్టి కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన ఆ విషయాల మీద స్పష్టం చేయాల్సిన బాధ్యత ఆయన మీద ఉన్నది. శ్మశానానికి లేదంటే శాసన మండలికి అనేది అది కేవలము అది అజ్ఞానంతో కూడుకున్న స్టేట్మెంట్ గానే భావించాల్సి వస్తుంది. అది కేవలం అధికార కాంక్షతో ఇచ్చిన స్టేట్మెంట్ గానే మనం చూడాల్సి వస్తుంది. ఈ విషయాన్ని గ్రాడ్యుయేట్స్ చాలా సింపుల్ గా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను.
ఓకే ఓకే అయితే ఇప్పుడు చాలా మందికి గ్రాడ్యుయేట్ అంటే మామూలుగా ఇప్పుడు వాళ్ళు ఓట్లు ఎత్తే అసెంబ్లీ పోతారు, సమస్యల గురించి మాట్లాడతారు అని అనుకుంటారు. కానీ అయితే చట్టాలు కూడా చేస్తారు కదా, ఇప్పుడు ఏదైనా అమలు పరచాలన్నా కూడా చట్టాలు కూడా చేస్తారు కాబట్టి దానికి సంబంధించి పూర్తి జ్ఞానం ఉన్నోళ్ళనే ఎమ్మెల్సీకి పంపించాలని చెప్పేసి చాలా మంది యువత కూడా అసలు తెల తెలియదు. వీళ్ళు ఏంటంటే ఎమ్మెల్సీ వచ్చింది కదా ఓట్లు వేయాలి కదా అన్నట్టు కొందరు వేస్తున్నారు అన్నట్టు. సో అట్లాంటి వల్ల వీళ్ళు వీళ్ళు ఎట్లాంటి వాళ్ళకి వేస్తే చాలా ప్రమాదం పొంచి ఉంది కాబట్టి సో మనము కరెక్ట్ పర్సన్ ఎన్నుకోవడానికి సరైన గ్రాడ్యుయేట్ వాళ్ళు తెలుసుకోవాలంటే ఇప్పుడు వాళ్ళకి ఎవరిని చూజ్ చేసుకోవాలంటే ఎట్లా వాళ్ళు ఎలా చూజ్ చేసుకొని వేసుకోవాలంటారు?
అదే అదే అసలు గ్రాడ్యుయేట్స్ పట్టభద్రులకు నియోజకవర్గం అంటేనే ఇప్పుడు మిగతా మనకు ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉంటాయి, దానికి ఏం క్వాలిఫికేషన్ లేదు. కనీస క్వాలిఫికేషన్ అంటే ఎవరైనా పోటీ చేయొచ్చు. పద్దెనిమిది ఏళ్ళు అంటే ఇరవై ఒక్క ఏళ్ళు నిండి భారత పౌరులు అయితే పోటీ చేయొచ్చు. రిజర్వ్డ్ స్థానంలో రిజర్వ్డ్ కేటగిరీ చెందిన వ్యక్తులై ఉండాలి. కానీ ఇక్కడ గ్రాడ్యుయేట్స్ అంటే అర్థం ఏంటిది, మనకి గ్రాడ్యుయేట్ అయి ఉండాలి అంటే సంపూర్ణమైన అవగాహన ఉండాలి, రాజ్యాంగం మీద కావచ్చు, లేకుంటే పరిపాలన మీద కావచ్చు.
అవగాహన ఉండాలి పరిస్థితుల మీద కావచ్చు.
ముఖ్యంగా ఇది గ్రాడ్యుయేట్స్ నియోజకవర్గం కాబట్టి విద్యార్థుల సమస్య మీద పరిజ్ఞానం ఉండాలి. ఎందుకంటే వీళ్ళ భవిష్యత్తులో విద్యార్థులకు సంబంధించి విద్యార్థులు ప్రభావితం చేసే చట్టాలు ఏవైనా చేస్తే శాసనసభ కావచ్చు, శాసన మండలికి వచ్చినప్పుడు దాని మీద విద్యా విద్యార్థుల పక్షాన దానిలో ఉన్న లొసుగుల్ని ఎత్తి చూపాల్సిన బాధ్యత వీరిపైన ఉంటుంది. అలాంటి వ్యక్తిని చూజ్ చేసుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే విద్య మిగతా సమస్యలు పక్కన పెడితే ఇది విద్యార్థుల నియోజకవర్గం కాబట్టి గ్రాడ్యుయేట్స్ అంటే విద్యార్థులు అంటే గ్రాడ్యుయేట్స్ అయిపోయిన వాళ్ళందరూ కూడా మన విద్యార్థులు అని చెప్పలేము. వివిధ ప్రొఫెషన్లు ఉన్నప్పుడు కూడా పట్టభద్రుల నియోజకవర్గం కాబట్టి ఇది పట్టభద్రులకు సంబంధించిన అంశాలని అంటే అవుతున్న వాళ్ళు అయిన వాళ్ళు కొన లేకుంటే వివిధ రంగాల్లో ఉన్న వాళ్ళు, వాళ్ళకు సంబంధించిన అంశాల గురించి మాట్లాడే వ్యక్తి శాసన మండలిలో ఉంటే వారి ప్రయోజనాలు కాపాడబడతాయి. అలాంటి అవగాహన ఉన్న వ్యక్తి ఎవరైనా గుర్తించి వాళ్ళు ఓటేస్తే మంచిది.
Okay okay.
అంతేగాని దీన్ని కేవలం మీద రాజకీయ పునరావాసంగా చాలా మంది ఏం చేస్తున్నారంటే ఎమ్మెల్యేస్ ఇక్కడ రాకపోతే ఎమ్మెల్సీ ద్వారా శాసనసభలో శాసన మండలి ద్వారా ప్రవేశించాలి, అక్కడ మంత్రి పదవి చేపట్టాలి, తర్వాత హోదాను పొందాలి, సమాజంలో తన స్టేటస్ను పెంచుకోవాలి. ఇలా ఉద్దేశంతో పునరావాస కేంద్రాలుగా మారుతున్న ఎమ్మెల్సీ స్థానాలు అనేటివి, అది నామినేటెడ్ కావచ్చు, లేకపోతే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక కావచ్చు, ఏదైనా కానీ పునరావాస కేంద్రాలుగా అవి మారకూడదు. వాటి ఉద్దేశం కూడా అది కాదు. ఎందుకంటే మేధావులు అనేవాళ్ళు నేరుగా చట్టసభలకు వాళ్ళు పోటీ చేయలేరు, వాళ్ళ ప్రజా జీవితం ఉండదు. కానీ వారి మేధో సంపత్తి దేశానికి అవసరము, జాతికి అవసరము, రాష్ట్రానికి అవసరం అని చెప్పి ఆనాడు రాజ్యాంగ మనకు రూపకర్తలు ఈ యొక్క విధానాన్ని తీసుకురావడం జరిగింది.
Right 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 అవును.
ఎందుకంటే వీళ్ళు ప్రత్యేక రంగాల్లో ఉన్న వాళ్ళు, దానిలో మేధావులు ఉంటారు కాబట్టి వాళ్ళ అనుభవము ఈ శాసన మండలిలో ఉంటే వాళ్ళు ఈ శాసన సభకు నిర్దేశం చేస్తారు, సలహా ఇస్తారని చెప్పేది ఆ ఉద్దేశంతో మనకు రాజ్యసభ, ఇటు మనకి ఇది విధాన మండలి, శాసన మండలి అంటున్నాము, ఇది ఏర్పాటు చేయడం జరిగింది. దాని ఉద్దేశం నెరవేరేలా ఎవరు నెరవేర్చగలుగుతారో కొంచెం ఆలోచించి అలాంటి వ్యక్తికి ఓటేయడం అనేది అవసరం. ఇది కేవలము ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్, ఎమోషనల్ మ్యాటర్ మీద జరిగేది కాదు.
అదే అదే అదే. అయితే ఇంకొక ఇంకో
ఆ విషయాన్ని గమనించాలి. పోటీ చేసే అభ్యర్థులు ఎవరన్నా కానీ మేము గెలవాలి, మా యొక్క సమాజంలో మా యొక్క స్టేటస్ పెరుగుతుందనే భావన కాదు. పట్టభద్రులు నియోజక పట్టభద్రులకు మేము ఏ విధంగా న్యాయం చేస్తామో ఆ విషయాలన్నీ కూడా వాళ్ళ ముందు ఉంచాల్సిన అవసరం ఉంది.
అయితే ఇంకొకటి విషయము, అయితే మొన్న అసెంబ్లీ ఎన్నికలప్పుడు కూడా అక్కడ హుజురాబాద్లో కౌశిక్ రెడ్డి కూడా సేమ్ బ్లాక్మెయిల్ చేసి కొంచెం ప్రజల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితి మనం చూసినాము. అప్పుడు కూడా కొంచెం అయితే ఇప్పుడు దాన్ని బట్టే ఇప్పుడు ఈ ఈ కొనసాగుతూ వస్తుందా లీడర్లలో, లేకపోతే కొనసాగుతుంది అనుకోవచ్చా?
అవును, అది అది ఎమోషనల్. ఇప్పుడు సమాజంలో
ఇది కొనసాగినా కూడా ఒకవేళ ఇప్పుడు ఇది ఎన్నిక కూడా ఒకవేళ గెలిచినా కూడా ఎన్నిక రా ఇప్పుడు మొన్న మనం కూడా చూసినాం కౌశిక్ రెడ్డిది కోర్టు దాకా కూడా పోయింది.
ఎగ్జాక్ట్గా అనుకోవచ్చు అనుకోవచ్చు
దాని మీద ఎటువంటి చట్టపరమైన చర్యలు తీ తీసుకున్నా కూడా పూర్తిగా అమలు కాలేదని భావిస్తున్నారు ప్రజలు కూడా. మరి దీన్ని ఇట్లా ఈ విధంగా వెళ్తే మరి చట్టపరమైనదనా?
అంటే ఇది ఇప్పుడు ఇప్పుడు అది అయినా ఆ యొక్క టెక్నిక్ ఏదైతే ఉందో భావోద్వేగ బ్లాక్మెయిలింగ్, ఎమోషనల్ బ్లాక్ బెదిరింపులు, తెలుగులో ఏమంటారు మరి ఇంతకంటే స్పష్టంగా మేము చెప్పలేము.
అదే బ్లాక్ మెయిలింగే.
భావోద్వేగ బెదిరింపులు, తెలుగు ఇంగ్లీష్లో ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్. ప్రజలు సెంటిమెంట్కు, ప్రజలలో సాధారణ ప్రజలు సాధారణంగా కూడా మానవీయ విలువలకు గౌరవిస్తారు. ఒకరు కష్టాల్లో ఉంటే వాళ్ళు బాధను, తమ యొక్క సానుభూతిని వ్యక్తం చేస్తారు. సో ఇది ఏంటంటే ఇలాంటి ఏదైతే ఉందో నా చావో రేవో శ్మశానమా లేక మండ శాసనసభనా, మీ మీ ప్రాణం నా చేతుల్లో ఉంది, ఇలాంటి కొన్ని డైలాగ్స్ చెప్తే, ఇలాంటి కొన్ని ప్రకటనల ద్వారా సానుభూతి వస్తుందన్నది మామూలుగా అక్కడక్కడ అలాంటి సందర్భాలు కనబడుతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొన్ని సందర్భాల్లో అవి ప్రభావితం కూడా చూపిస్తాయి.
అయితే ప్రజలు
అదే మన కౌశిక్ రెడ్డి విషయంలో మనకు స్పష్టంగా కనబడ్డది.
హ్మ్.
కాబట్టి అక్కడ ఆ ప్రయోగము అంటే సఫలమైంది కాబట్టి దాన్నే ఇతను ఎంచుకున్నట్టుగా మనకు భావించవచ్చు, దాని తప్పేమి లేదు.
హ్మ్.
దాన్నే ఇతను అనుసరించి తన విజయానికి ఫార్ములాగా దాన్ని ప్రకటన చేసి ఉంటే ఉండవచ్చు. కానీ అలా చేయడం సరి అయింది కాదు. ఇది పట్టభద్రుల నియోజకవర్గము, అన్ని వయ అన్ని వయసుల వారు ఉంటారు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఉంటారు, జీవితాన్ని చూసిన వారు ఉంటారు, చూడబోయే వారు ఉంటారు, యువకులు ఉంటారు, తర్వాత పరిశోధకులు కూడా ఉంటారు.
హ్మ్. హ్మ్. అయితే చాలా అయితే ఒకటే మీరన్నది కరెక్ట్. ఓకే. అయితే
వీరిని వీరిని పూర్తిగా అంత అంటే తక్కువ అంచనా వేసి అలాంటి బ్లాక్మెయిల్కు పాల్పడడం అనేది ఒక గ్రాడ్యుయేట్ ఎన్నికలకు పోటీపడే అభ్యర్థికి అది సరి అయింది కాదు, సరి అయిన చర్య కాదు అని నేను భావిస్తున్నాను.
హ్మ్. అయితే ఓకే. అయితే అంతకుముందు కౌశిక్ రెడ్డి అన్నప్పుడేమో ప్రజలు అందరూ వచ్చిర్రు. అప్పుడు అందరూ ఉంటరు. యువకులు ఉంటరు, వృద్ధులు ఉంటరు, ఫ్యామిలీ ఉంటరు, మిడిల్ ఏజ్ అందరూ ఉంటరు, ప్రజలు ఉంటరు, అందరూ ఉంటరు కాబట్టి వాళ్ళంతా ప హీల్ ఎలక్షన్ ప్రచారంలో ఉండి భాగంగా అది నడిచిపోయింది. ఇప్పుడు ఏందంటే సపరేట్‌గా ఓన్లీ ఉద్యో నిరుద్యోగులు, ఉద్యోగులే కాబట్టి ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే మేము డైరెక్ట్ ఇప్పుడు చూసుకుంటే సోషల్ మీడియాలో కానీ మేము నువ్వు బ్లాక్‌మెయిల్ చేసినంత మాత్రాన మేము వెయ్యము అని చెప్పేసి అవగాహన ఉన్నది చాలా మందికి. కొంతమందికి ఇంకా లేకపోవచ్చు. అయితే ఈ అవగాహనతోనే వేయాలని చెప్పేసి ఉంటే కూడా బాగుంటుందని నేను అంటున్నా.
అవగాహన కలిగి ఉండాలి ఈ అంశం మీద. ఇప్పుడు అంటే ఇటు విద్యార్థులు అంటే పట్టభద్రులు కావచ్చు, లేకపోతే యువకులు కావచ్చు, ఎవరైనా కానీ లేవనెత్తాలి అంశాన్ని.
హ్మ్.
ఒక పట్టభద్రుల నియోజకవర్గాన్ని పట్టభద్రులు పట్టభద్రుల
ఎందుకంటే ఇప్పుడు ఎన్ని ఎన్నిక కాకముందుకే స్టూడెంట్స్ లేవనెత్తుతున్నారు. ఇప్పుడు మేము నువ్వు బ్లాక్‌మెయిల్ చేసినంత మాత్రం మేము వెయ్యము అని చెప్పేసి అప్పుడు జరగలేదు కౌశిక్ రెడ్డికి. అప్పుడు ప్రజలందరూ ఉన్నారు. ఇప్పుడు ఓన్లీ స్టూడెంట్స్ కాబట్టి వీళ్ళు లేవనెత్తుతున్నారు అంశం.
అవును, ఇలాంటి విషయాలు పునరావృతం కావాలంటే అందరూ కూడా గలమెత్తాల్సిన అవసరం ఉన్నది.
హ్మ్. ఓకే. Okay sir.
పట్టభద్రుల నియోజకవర్గం, పట్టభద్రులు అనేది అది అంత సులభమైనది కాదు. అది పట్టభద్రు పట్టభద్రులు అంటేనే వాళ్ళు భారతదేశానికి వెన్నుముక లాంటి వాళ్ళు, మరి సలహాలు అవసరము.
హ్మ్. హ్మ్.
అలాంటి వారిని కేవలం ఎమోషనల్ అనే అంశాన్ని ఎరగా చూపి ఓటు లబ్ధి పొందాలనుకోవడము ఇలాంటి పరిస్థితుల్లో సరి అయింది కాదు.
హ్మ్.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు నిరుద్యోగులకు భృతి అనే విషయం కూడా మరి కాంగ్రెస్ పార్టీ మనకి ఎన్నికల సందర్భంగా హామీ ఇచ్చింది.
హ్మ్.
నిరుద్యోగుల్లో ఇప్పుడు పట్టభద్రులు అంటే అరవై ఏళ్ళ వాళ్ళు కూడా ఉంటారు, ఇరవై ఏళ్ళ వాళ్ళు, ముప్పై ఏళ్ళ వాళ్ళు కూడా ఉంటారు, అందరూ ఉంటారు కదా సార్. మరి ఆ నిరుద్యోగ భృతి గురించి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈయన వైఖరి ఏంది ముందు స్పష్టం చేయాలి. ఎందుకంటే పట్టభద్రుల్లో మాక్సిమం ముప్పై ఐదు సంవత్సరాల లోపల మనం దాన్ని స్టాండర్డ్గా తీసుకుంటే మరి చాలా మంది నైంటీ పర్సెంటేజ్ నిరుద్యోగులే ఉంటారు.
అవునవును.
వారికి మనం ముప్పై ఐదు దాటితే మనము వారి వాళ్ళకి బహుశా సరే వాళ్ళకి వర్తిస్తుందా వర్తించదా అన్నది మనకు ప్రభుత్వం భవిష్యత్తులో చేసే ఆ విధి విధానాల మీద ఆధారపడి ఉంటుంది. కనీసం ముప్పై ఐదు ఏళ్ళుగా మనం అనుకున్నా కూడా ఒక ఒక లిమిట్ పీరియడ్ అనుకున్నాడు, ముప్పై ఐదు ఏళ్ళ లోపు మనం పట్టభద్రులు తీసుకున్నట్లయితే దానిలో ఎంతమంది నిరుద్యోగులు ఉంటారు? Maximum eighty percent more than eighty ninety percentage వరకు కూడా ఉంటారు. ఆ నిరుద్యోగ భృతి ఏమి ఎలా కల్పించబోతున్నారు? అయినా అయినా హామీ కాదు, ఆయన స్వతంత్ర అభ్యర్థి కాదు కదా. స్వతంత్ర అభ్యర్థి అంటే ఫైట్ చేస్తా అని చెప్పొచ్చు,
ఓకే ఓకే.
నేను పోరాటం చేస్తా అని చెప్పొచ్చు, ఒక స్వతంత్ర అభ్యర్థి నియామకాల కోసం పో పోరాటం చేస్తా అని చెప్పొచ్చు. లేకపోతే ఇక్కడ ఒక గవర్నమెంట్ తరఫున ఒక శిక్షణా సంస్థను అంటే విద్యార్థులకు కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేస్తా అని చెప్పొచ్చు. కానీ ఈయన అధికార పార్టీ యొక్క అభ్యర్థి కాబట్టి ముందు నిరుద్యోగ భృతి గురించి ఆయన వైఖరి అయింది. ఉద్యోగాల నియామకాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఎన్ని రోజుల అంటే దాన్ని ఏ క్యాలెండర్ ప్రాతిపదికన దాన్ని నియమ నియమిస్తారు అనేది స్పష్టం చేయాలి. ఈ రెండు అంశాలు ప్రధానమైన మనకి. ఎందుకంటే గత పదేళ్లుగా బీఆర్ఎస్ కాలంలో కూడా అవి నిర్లక్ష్యానికి గురవుతూ వస్తున్నవి. మరి ఇప్పుడు దాని మీద స్పష్టమైన వైఖరి పట్టభద్రులకు, ఎందుకంటే వీళ్ళు అన్ఎడ్యుకేటెడ్ కాదు కాబట్టి, ఎడ్యుకేటెడ్ పీపుల్ కాబట్టి, ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఏదైనా కూడా నేరుగా వాళ్ళ మనసులోకి వెళ్తుంది, అర్థం చేసుకుంటారు, అవగాహన శక్తి ఉంటుంది కాబట్టి వారికి ఈ విషయాల మీద హామీ ఇవ్వకుండా, ఈ విషయాల మీద స్పష్టమైన వైఖరి తెలియజేయకుండా కేవలం భావోద్వేగాలతో ప్రయోజనం పొందాలనుకోవడం అది అవివేకం కిందనే మనం భావించాలి.
ఓకే. ఓకే.
రెండవది, ఒకవేళ అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఈయన పోటీ చేస్తున్నారు, బహుశా ఈయన ఎమ్మెల్సీ గెలుస్తారు.
అధికార పార్టీ మళ్ళీ అధికార పార్టీ.
ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అధికార పార్టీ కదా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కాదు,
ఎంత బాధ్యతతో ఉండాలి అన్నట్టు.
ఆహా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తాడు అనుకుందాం, ఒకవేళ గెలుస్తాడు అనుకుందాం, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ తన హామీని నిలుపు నిలుపుకోలేకపోతే మరి ఈయన కాంగ్రెస్ పార్టీకి మీద పోరాటం చేస్తారా? అధికార ప్రభుత్వం మీద పోటీ పోరాటం చేస్తారా? లేదా కేవలము పదవులు అనుభవిస్తారన్నది ఇక్కడ ప్రస్తుతము ఒక విద్యావంతులైన చైతన్యవంతమైన ఓటర్లకు ఆయన తెలియచెప్పాల్సిన అవసరం ఉంది. ఆ వైఖరి స్పష్టం. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ ఒక వ్యక్తిగా ఒక పోటీదారుడుగా ఇతను ఇచ్చిన హామీలను ఒక భవిష్యత్తులో అమలు చేయకపోతే తను పోరాటం చేస్తాడా, రాజ్యపడతాడా ప్రభుత్వంతో అన్నది కూడా స్పష్టం చేయాలి.
ఓకే.
ఎందుకంటే అధికార పార్టీ అభ్యర్థిగా గెలిచిన తర్వాత ఆయన ఎమ్మెల్యే పట్టభద్రులను పట్టించుకోకపోతే, విద్యార్థుల లోకానికి తరఫున ఆయన పోరాటం చేయకపోతే దానికి ఎవరు బాధ్యత వహించాలి?
తనే బాధ్యత వహించాలి,
సో ఆ విషయం కూడా ముందు చెప్పాలి.
చెప్పాలి.
ప్రభుత్వము మేము ఇలా క్యాలెండర్ ఇయర్ నేను అమలు చేపిస్తాను, ఇలా నియామకాలు చేపిస్తాను, పట్టభద్రుల కోసము ఇలాంటి ప్రయోజనాలు కల్పిస్తాను, నిరుద్యోగ భృతి ఇప్పిస్తాను. ఒకవేళ ప్రభుత్వము దిగి రాకపోతే, ప్రభుత్వము నాకు అనుకూలంగా నన్ను మా మన ఏవైతే ఉన్నాయో హామీలను నెరవేర్చకపోతే మీతో కలిసి నేను పోరాటం చేస్తానని కూడా చెప్పాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది.
Okay okay sir, thank you thank you అన్నగారు.
నమస్కారం.